ఓం శాంతి. 10-3-2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో సంకల్ప శక్తి యొక్క ఎకానమీ చేస్తూ అలజడిలో అచలంగా ఉండే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, బిందు స్వరూపాన్ని, చైతన్య శక్తిని. స్వయంగా భగవంతుడే నా సహచరుడు. నేను పద్మపదం భాగ్యశాలిని. అనేక జన్మల కోసం అమరత్వం యొక్క వరదానం పొంది ఉన్నాను. స్వయం భగవంతుడు నా మస్తకంపై స్మృతి తిలకాన్ని పెట్టారు. ఇది నా అవినాశీ శ్రేష్ఠ భాగ్యానికి గుర్తు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా అలౌకిక సంతోషానికి అవధులే లేవు. సాగరం కన్నా ఎక్కువ, ఆకాశం కన్నా ఉన్నతమైంది నా సంతోషం. నా సంతోషం ఒక వికసించి ఉన్న ఆత్మిక గులాబీ లాంటిది. వికసించిన పుష్పాన్నే భగవంతునికి అర్పిస్తారు. నేను సదా వికసించి ఉన్నాను. బాబా కోసం అర్పితమై ఉన్నాను. ఎప్పుడు కూడా వాడిపోను. నేను వికసించిన పుష్పాన్ని అతి ప్రియంగా ఉన్నాను. బాబా కోసము అర్పితమైన నేను ఆత్మిక పుష్పాన్ని సంపూర్ణ పవిత్రంగా ఉన్నాను. స్వయంగా భగవంతుడే నాకు పవిత్రత వరదానాన్నిచ్చారు.
బ్రహ్మ తండ్రి సమానంగా నా ప్రతి సంకల్పంలో, మాటలో, కర్మలో పవిత్రతా సుగంధం, పావనమైన వైబ్రేషన్స్ వ్యాపిస్తున్నాయి. నా పవిత్రమైన సంకల్పాల ఫౌండేషన్ పటిష్టంగా ఉంది. అన్ని రకాల వ్యర్థాల యొక్క లీకేజ్ను సమాప్తం చేస్తున్నాను. ఒక నావకు చిన్న లీకేజ్ ఉన్నా కానీ దాన్ని తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. అలాగే నా జీవిత నావలోని అన్ని రకాల వ్యర్థపు లీకేజ్లను సమాప్తం చేశాను. నేను అన్ని అలౌకిక ఖజానాలతో సురక్షితంగా ఉన్నాను. నా సర్వశ్రేష్ఠ సంకల్పాల ఖజానాను విశ్వ కళ్యాణం ప్రతి కార్యంలో పెడుతున్నాను. ప్రతి సంకల్పంలో ఎకానమీ అయి ఉన్నాను. సాధనలో మగ్నమై ఉన్నాను. సాధనల్లో చిక్కుకొని ఉండను. సాధనాలను ఉపయోగిస్తూ వాటి ఆధీనత నుంచి అతీతంగా ఉంటున్నాను. ఏదైనా సైన్స్ సాధనం, మొబైల్, టీవీ, ఇంటర్నెట్, వాహనాలు దేని యొక్క ఆధీనతలో లేను నేను. నిరాధారమైన సాధన అభ్యాసం చేస్తున్నాను. నిరాధార్, నిర్భయ్, సాక్షి స్థితి అనుభవం చేస్తున్నాను. ప్రపంచంలో ఏమైనా అవని అనంతమైన నాటక రంగాన్ని ఎదురుగా తెచ్చుకుంటున్నాను. ప్రపంచంలో ఏం జరుగుతున్నా అనంతమైన డ్రామా సమానంగా చూస్తున్నాను. భయం కలిగించే పరిస్థితులున్నా నా సహచరుడు మరియు నా భాగ్యం యొక్క స్మృతితో యోగయుక్తంగా హర్షితముఖంగా ఉంటూ దాటేస్తాను.
అలజడిలో కూడా నేను అచలమైన అడోలమైన స్థితిని అనుభవం చేసుకుంటాను. అన్ని రకాల వ్యర్థాల నుంచి ముక్తై ఉన్నాను. కాబట్టి మనసు బుద్ధి యొక్క లైన్ క్లియర్గా ఉంది. నా హృదయం సదా సత్యమైంది మరియు స్వచ్ఛమైంది. హృదయంలో సత్యత, పరివారంలో సత్యత మరియు తండ్రితో కూడా సత్యంగా ఉంటాను. సత్యమైన హృదయం పైన సాహెబ్ రాజీ అవుతారు. నేను స్వయం సంకల్పాలు, మాటలు మరియు కర్మలపైన అటెన్షన్ ఉంచుకుంటున్నాను. రోజు రాత్రి చార్ట్ను చెక్ చేసుకుంటున్నాను. తండ్రికి సత్యమైన చార్ట్ని అర్పించి బాబాతో శక్తి తీసుకుంటూ వరదానాలు తీసుకుంటూ ముందుకెళ్తున్నాను. నేను బహుకాలపు అభ్యాసం చేసే ఆత్మను మధ్య మధ్యలో ఒక్క సెకండ్లో విదేహిగా అయ్యే అభ్యాసం చేస్తూ ఉన్నాను. నేను విదేహీ ఆత్మను, విజయీ ఆత్మను, నిర్భయ ఆత్మను, నిరాధార సాధన చేసేటువంటి ఆత్మను, సాక్షిని, ఎకానమీ అవతారాన్ని. ఓం శాంతి శాంతి శాంతి.